హాయ్ హలో అందరికి నమస్కారం అండి. మీరు చూసిన UT farming channel. So present వచ్చేసి మనం పెనుగంచిప్రోలు అంటే ఏపీ సైడ్ అయితే రావడం జరిగింది. రైతు మనకి పిలవడంతో ఈరోజు వచ్చాము మనము. అంటే ఎప్పటి నుంచో మనకి రైతు పిలుస్తున్నారు. సో ఈ రోజు మనకు కుదిరింది. ఆంధ్ర సైడ్ మీ ఎక్కడైనా ఎవరు పిలిచినా కూడా మేము రావడం జరుగుతుంది ఖచ్చితంగా. కాకపోతే డేట్ షెడ్యూల్ ప్రకారం అయితే రావస్తాను నేను ఖచ్చితంగా. సో మీరు ఎవరైనా సరే మీకు రావాలి అని ఉంటే నేను ఖచ్చితంగా మీ యొక్క పంట అబ్జర్వేషన్ చేయాలి అనుకుంటే మనకి ఫోన్ చేయండి, కామెంట్ చేయండి. మీ పంటలో ఎటువంటి సమస్య సరే, మీ క్రాప్ రాకపోవడం కానీ, ఈ రైతు వచ్చేసి క్రాప్ సెక్షన్ ఉన్నా కూడా మళ్ళీ మనకి పిలవడం జరిగింది. ఎందుకంటే ముందు షెడ్యూల్ ఆప్షన్ కోసం వాళ్ళు పిలవడం జరిగింది ఖచ్చితంగా. ఎందుకంటే ఏమైనా పంట ఏదైనా మనకి ఫెర్టిలైజర్స్ అందకపోయినా కూడా ఏదైనా కాయ వంకర రాకుండా అలాంటి భవిష్యత్తు రాకుండా వాళ్ళు పిలవడం జరిగింది మనకి. సో రైతునే ముఖాముఖి ఈరోజు మనం తెలుసుకుందాం. పెనుగంచిప్రోలులో ఉన్న రైతు గ్రామం కాబట్టి పెనుగంచిప్రోలు మండలంలో ఒక చిన్న గ్రామం మనకి. సో ఈ రైతు వచ్చేసి పేరు అడ్రస్ మొత్తం తెలుసుకుందాం. ఎన్ని ఎకరాల పంట, ఏ సీడ్ వేసుకున్నారు, ఈ సీడ్ యొక్క మనకి గొప్పతనం ఏంది, ఎన్ని నెలల పంట వేసుకున్నారు పూర్తిగా తెలుసుకుందాము. సార్ మీ పేరు వచ్చేసి ఏం పేరు? మీ పేరు శంకర్ వచ్చేసి, పేరు వచ్చేసి శంకర.
శంకర్.
మీ యొక్క ఊరు పేరేంటి?
పెనుగంచిప్రోలు.
పెనుగంచిప్రోలు. ఎన్ని ఎకరాల తోట వేశారు మీరైతే?
5 ఎకరాలు వేసినాం.
సార్ మీరు ఎన్ని ఎకరాలు వేశారు మీరు ప్రజెంట్ ఈ సంవత్సరం? మీరు 5 ఎకరాలు వేశారు.
5 ఎకరాలు వేసినాం.
ప్రతి సంవత్సరం మీకు అనుభవం ఏమైనా ఉందా మీకు? అప్పట్లో 15 సంవత్సరాల నుంచి అనుభవం అయితే ఉంది మీకు.
15 సంవత్సరాల నుంచి సర్వీస్ ఉంది.
అయితే మీరు ఎప్పుడైనా మీకు లాస్ అనేది వచ్చిందా పంట, బొప్పాయి పంట వేయడం వల్ల మీకు ఏమైనా?
ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు వైరస్ వచ్చింది.
వైరస్ అంటే ఏ సంవత్సరం మీకు వచ్చింది? అప్పుడు పాత పురాణం లెక్కలా లేకుంటే మొన్న రీసెంట్గానా?
పాత పాత మొన్న కాదు, 10 సంవత్సరాల కింద.
అప్పుడు స్టార్టింగ్ స్టేజ్ ఉన్నప్పుడు వైరస్ అనేది వచ్చింది. అప్పుడు వైరస్ ఇప్పుడు ఎందుకు రావట్లేదు మరి వైరస్ వచ్చేసి మీకు?
ఇప్పుడు అంటే కొంచెం మందులు ఎక్కువ వాడుతున్నాం ఇప్పుడు.
అంటే మనం పెస్టిసైడ్స్ రావడం వల్ల మనకి తెలుసుకుంటున్నాం కాబట్టి వాడుకుంటున్నాం.
అప్పుడు
సో నో ప్రాబ్లం, ఎందుకంటే మనకి టెక్నికల్ మారిపోయింది కాబట్టి, మారిపోయింది, తెలిసిపోయింది.
టెక్నికల్ తెలిసిపోయింది ఇప్పుడు.
ఎప్పుడు ఏ స్టేజ్లో మనం వాడుకోవాలో అన్నీ తెలిసిపోయింది. అక్క వాళ్ళు కూడా అట్లా వీడియో తీయండి ఒకసారి. అక్క వాళ్ళు కూడా ఉన్నారు మనకి, పంటలు చేయని ఒక అక్క వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ, రైతు ఒక యాజమాన్యం వాళ్ళు. సో హాయ్ అక్క అందరూ హాయ్. పని బాగా చేస్తున్నారా? కలుపు తీస్తున్నారా? ఏం పని చేస్తున్నారు?
గడ్డి తీస్తాం.
గడ్డి తీస్తున్నారా? సో మీ అందరూ నేను డిస్టర్బ్ చేశాను, సో ఏమనుకోకండి మీరు, ఎందుకంటే మీరు పిలవడం వల్ల వచ్చాను. కాకపోతే మీ పని ఆలస్యం, నా పని కూడా ఆలస్యం అవుతుంది. సో సారీ అండి. 5 ఎకరాలు మీరు పంట వేశారు. ఎలా ఉంది ఈ సంవత్సరం మీకు అనుభవం? అంటే పంట లాభం వస్తుందని చెప్పి మీరు ఊహించుకుంటున్నారా, లేకుంటే లాస్ వస్తుందని ఏమైనా అనుకుంటున్నారా? ఈ సంవత్సరం రేట్ ఎలా ఉంది అనుకుంటున్నారు మీరు?
రేటును బట్టి దిగుబడి ఎక్కువ రావాలి. రేటు ఎక్కువ ఉంటే డబ్బులు ఎక్కువ వస్తాయి.
డబ్బులు బాగా వస్తాయి. ప్రజెంట్ ఈ 5 ఎకరాలకి సుమారు ఖర్చు ఎంత వేశారు ఎస్టిమేషన్ మీకు ఐడియా ఉందా ఏమైనా?
5 అంటే డ్రిప్పులు అన్నీ మొత్తం 5 ఎకరాలకి 3 లక్షల అవుతాయి.
బా చూసారు కదా ఫ్రెండ్స్, 5 ఎకరాలకి 3 లక్షల దాకా అయితే ఖర్చు రావడం జరిగింది. ఎందుకంటే మల్చింగ్ వచ్చేసి మంచి మల్చింగ్ తీసుకున్నారా? అంటే నెంబర్ 1 మల్చింగ్ అట్లా ఉంటాయి కదా, మల్చింగ్లో కూడా తేడాలు.
అది 24 20 KG, 21 KG.
25 మైక్రానా, 21 micron, 21 micron mulching తీసుకున్నారంటే మనకి. డ్రిప్ ఒకటా రెండా అండి మీరు వేసింది?
ఒక్కటే.
ఒకటే డ్రిప్. డ్రిప్ చైనా డ్రిప్ కదా ఇది, చైనా డ్రిప్ వేసుకున్నారు.
చైనా
ఒక 24 మైక్రాన్ మల్చింగ్ ఏమో చైనా డ్రిప్ వేసుకున్నారు.
పంట చూసుకుంటే మనం ప్రతిదీ కూడా కాయలే ఉన్నాయండి. మీరు చూస్తున్నారుగా, అబ్జర్వ్ కనిపిస్తున్న వీడియో మంచిగా ప్రతిదీ కూడా మనకి అన్ని చెట్లకు కూడా క్రాప్ సెక్షన్ ఉంది, బాగా ఉంది. కాయ ఒక్కొక్క కాయ ఎన్ని కేజీల దాకా రావచ్చు మీకు అనుభవం ప్రకారం?
2, 2.5, 3 కేజీల దాకా వస్తుంది.
2.5 నుంచి 3.5 దాకా రావచ్చు.
రావచ్చు.
అంటే మనం పెంచుకునే వెయిట్ని బట్టి, మనం వాడుకునే విధానం బట్టి.
అట్లా.
మరి పైన మీకు ఏమైనా ప్రాబ్లం అంటూ ఉందా? మీ యొక్క పంట సమస్యకి ఏమైనా ప్రాబ్లమ్స్ అంటూ?
పైన ఉంటే మందులు కొట్టుకుంటున్నాం.
మందులు పిచికారి చేసుకుంటారు.
మందులు
ఎక్కువ డ్రిప్ ఇరిగేషన్ ఇస్తే మంచిదా, లేకుంటే పైన పిచికారి చేస్తే మంచిదా?
ఎక్కువ డ్రిప్పుకే పంపుతాం.
డ్రిప్కే పంపిస్తే మంచిది. డ్రిప్కి ఎందుకు ఇవ్వాలి అంత మంచిది అంటున్నారు మీరు?
డ్రిప్పుకి ఏర్లకి మంచిగా పనిచేస్తుంది. ఏర్లు ఎట్లా పోతే చెట్టు ఎదుగుదల ఎక్కువ వస్తుంది.
మంచి మాట చెప్పారు సార్ మీరు, మంచి ఆన్సర్ ఇచ్చారు కూడా. డ్రిప్ ఇరిగేషన్ ఎక్కువ వేస్తేనే చాలా బాగుంటుంది. ఎందుకు స్ప్రేయింగ్ అనేది ఎక్కువ శాతం చేయకూడదు. చేస్తే మనకి కాస్త మొక్క కూడా వంకర రావడం కూడా, కాయకు కొంచెం దెబ్బ తినడం కూడా జరుగుతుంది. కాబట్టి కాయ డ్యామేజ్ కూడా రావడం జరుగుతుంది మనకి. డ్రిప్ ఇరిగేషన్ ఉంటే చాలా మంచిది మనకి. మల్చింగ్ పేపర్ వేసుకున్నా వేసుకోకపోయినా డ్రిప్ ఉంటే చాలా మంచిది. అంటే మల్చింగ్ అనేది మనకి కలుపు నివారణ ఒకదానికే కోసం డ్రిప్ ఇరిగేషన్ మల్చింగ్ కాబట్టి డ్రిప్ అయితే చాలా బెస్ట్ అని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
డ్రిప్ ఉండాలి.
సో మీరు ఎవరైనా సరే డ్రిప్ వాడకపోయినా ఈసారి డ్రిప్ వాడుకోండి. గవర్నమెంట్ కూడా సబ్సిడీ ద్వారా కూడా ఇస్తుంది మనకి ఫ్రీగా, సబ్సిడీ ఫ్రీగా ఇస్తుంది కాబట్టి కంపల్సరీగా ఫ్రీ ఆప్షన్ తీసుకోండి మీరు. ఏపీ కానీ తెలంగాణ కానీ గవర్నమెంట్ ప్రభుత్వం కొంచెం ప్రజెంట్ ఏంటంటే సబ్సిడీ పరంగా ఇస్తుంది మనకి, వాడుకోండి. సో ప్రజెంట్ మీరు ఎంత ఫస్ట్ కటింగ్ ఎప్పుడు వచ్చేలాగా ఉంది మీకైతే?
ఈ ఫస్ట్ కటింగు జనవరి ఒక 2-3 కాయలు చెట్టుది
ఇంకో అంటే జనవరి లోపు కింద ఫస్ట్ వచ్చిన కాయలు కటింగ్ ఏదైనా లోకల్ అమ్ముకుంటారా, ఢిల్లీ కటింగ్ చేపిస్తారు మీరు ఎక్కువ శాతం?
కటింగ్. ఇప్పుడు 2 కాయలు 3 కాయలు పండినప్పుడు లోకల్ వాళ్ళు తీసుకెళ్తారు.
లోకల్ అయితే అమ్మేస్తారు. మీరు అమ్ముతారా లేకుంటే వాళ్ళు వేరే ఎవరైనా వస్తారా?
బయర్లు వాళ్ళే వస్తారు, వాళ్ళే
వాళ్ళే వచ్చి తీసుకుంటారు. ఒక 2-3 కాయలు చెట్టు 2-3 ఉంటాయి కాయలు. ఇది ముందు కాస్త పడ్డ కాయలు, తర్వాత నుంచి
ఉంటాయి. ముందు పడ్డ కాయలు. తర్వాత చెట్టుకు 4, 5 వచ్చినప్పుడు కటింగ్, ఢిల్లీ కటింగ్.
ఢిల్లీ కటింగ్ పెడతారు. ఢిల్లీ కటింగ్ పెడితే మంచిదా మనకి, లోకల్ కటింగ్ అమ్ముకుంటే మంచిదా?
ఢిల్లీ కటింగ్ ఉంటే కాయని బట్టి ఎక్కువ దిగుబడి ఉంటే ఢిల్లీ కటింగ్లో మనకి ఒకసారి డబ్బులు వచ్చినట్టు ఉంటుంది.
ఢిల్లీ కటింగ్ ఎందుకు అమ్మాలి, లోకల్గా అమ్ముకోవచ్చుగా మరి?
లోకల్ అమ్మాలంటే ఒక్కొక్కసారి రారు, పండు పండిపోతుంది. పండు పండితే మళ్ళీ పోదు ఎక్కువ.
అర్థమైందిగా ఫ్రెండ్స్ మీకు కూడా. లోకల్ కటింగ్ వల్ల ఏంటంటే మనకి చిన్న లాజిక్ ఒకటే సార్, మీకు ప్రతి మన వీడియో చూసేవాళ్ళు లోకల్ కటింగ్ ఏంటంటే వాళ్ళు పండిన కాయే తీసుకుంటారు, వాళ్ళు పచ్చికాయ దూరకాయలు పట్టికాయలు తీసుకోరు వాళ్ళు.
తీసుకోరు.
కాబట్టి మనకి వెయిట్లెస్ తగ్గాలి, ఒక చెట్టుకు వెయిట్లెస్ తగ్గాలి అంటే మనకి ఎక్కువ ఢిల్లీ కటింగ్ కావాలి. ఒకసారి దీని ఢిల్లీ కటింగ్ గురించి పూర్తి వీడియో ఒకటి తీస్తాను మీకు, ఢిల్లీ కటింగ్ గురించి, లోకల్ కటింగ్ కూడా. ఎందుకంటే మనకి ఇంపార్టెంట్ ఢిల్లీ కటింగే ఇంపార్టెంట్. ఢిల్లీ కటింగ్ ఎంత ఢిల్లీ కటింగ్ చేస్తే మనకి అంత ఎక్కువ ఇంకా ఫ్రూట్స్ అనేది వస్తాయి మనకి, క్రాప్ సెక్షన్ వస్తుంది మనకి, వచ్చిన క్రాప్ కూడా మనకి తేలిగ్గా ఉంటుంది మనకి ఢిల్లీ కటింగ్కి. లోకల్ కటింగ్ అయితే వాళ్ళు ఎవరో వస్తారు, ఇద్దరు ముగ్గురు వస్తారు, కింద ఈ కాయ పండు బారితే ఈ కాయనే కోసుకుంటారు, ఈ కాయ ముట్టుకోరు.
అవును,
మళ్ళీ ఇంకో కాయ ఇంకో వారంలో ఈ కాయ వచ్చి ఈ కాయనే పట్టుకుంటారు, అంతే కదా సార్ మీకు?
అంతే అంతే అంతే.
అది మనకి చాలా లాస్ అది.
ఒక్కొక్క కాయ పండి పండినట్టు వాళ్ళకి ఇస్తా ఉంటే కాయ అనేది మనకి స్టెప్ ఆగిపోయింది, మనకి ఇంకా పూత ఫ్లవరింగ్ రాదు. కాబట్టి మనం వాడే ప్రతి మందు కూడా వేస్ట్ అనేది అవుతుంది కాబట్టి చెప్తున్నాను. ఢిల్లీ కటింగ్ చాలా ఇంపార్టెంట్. మీకు ఎవరు ఢిల్లీ కటింగ్ కావాలి అంటే కంపల్సరీ మనకి చెప్పండి, మన దగ్గర నుండి పంపిస్తాం, మంచి రేటే పట్టిస్తాం కూడా. ఎక్కడైనా సరే ఏ ఏరియా అయినా సరే చెప్పండి, తప్పేం లేదు. మీకు అక్కడ దగ్గర ఉండి కాటా దగ్గరనే మీకు అమౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మే వైబీజీ కాటా దగ్గర అమౌంట్ ఇచ్చి మరి మంచి రేట్ పలికేయడం జరుగుతుంది. రేట్ దగ్గరనే ఇస్తాం, అక్కడ కూడా అమౌంట్ కూడా ఇచ్చే బయటికి వెళ్తారు వాళ్ళు. బయర్స్ కూడా వచ్చేసి పంపిస్తాం. మీకు ఎవరికైనా కావాలి పంపించండి, పంపిస్తా. ఎవరైతే ముందస్తులో ఉన్నారో, కటింగ్ స్టేజ్లో ఉన్నారో చెప్పండి, పంపిస్తాను. సార్ మీ పేరేంటి?
రామ్జా.
రామ్జా. మీరే పప్పాయ ఫార్మింగ్ చేస్తున్నారా?
చేస్తున్నాం.
ఎన్ని ఎకరాలు?
5 ఎకరాలు.
5 ఎకరాలు చేశారు మీరు కూడా. ఎక్కడ తోట ఎక్కడ?
పక్కన ఉంది.
పక్కన ఉందా? అక్కడ కూడా వస్తాను, ఖచ్చితంగా చూస్తాను. ఎందుకంటే బాబాయ్ గారు మనకు పిలిచారు కాబట్టి బాబాయ్ గారు అయిన తర్వాత మీ దానికి వస్తా ఖచ్చితంగా. ఉన్న సమస్య కూడా నేను చూస్తాను ఖచ్చితంగా, నో ప్రాబ్లం అండి. ఒక వీడియో అయిన తర్వాత వస్తా ఖచ్చితంగా. అయితే సో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, మనకైతే ప్రజెంట్ పెనుగంచిప్రోలు దగ్గర ఏరియాలో ఒక చిన్న గ్రామంలో అయితే మనం ఉన్నాము. మీరు ఎవరికైనా సరే పంట సమస్య కూడా ఉన్నా, ఈ యొక్క పంట సమస్య కూడా చాలా బాగుంది, క్రాప్ సెక్షన్ చాలా బాగుంది, కాయ కూడా ఫ్రూట్స్ కూడా చాలా బాగుంది మనకి. కాకపోతే కాయ వచ్చేసి మనకి సైజు ఊరాలి, ఇంకా సైజు ఊరాలి. ఒక్కొక్క కాయ చిన్న చిన్నగా ఉన్నాయి, వస్తుంది. దానికి ఇంకా టైం అయితే ఉంది మనకి. ఈ నెల కాకపోయినా ఈ నెలలో మంచిగా ఊరిది. కింద అడుగు మందులు మంచి సెక్షన్ ఇచ్చుకుంటే మనము చాలా ఊరిది. ఇంకా ఇంకా టైం ఉంది కాబట్టి సో ఇంకా సైజ్ రావాలి అంటే, ఇంకా పట్టి సెక్షన్ రావాలి అంటే దానికి కూడా మందులు చాలా మంచి మందులు అయితే ఉన్నాయి మనకి. సైజ్ అనే మందు, ఎన్హోమిక్ అని చెప్పి చాలా మందులు అయితే ఉన్నాయి మనకి. ఎందుకంటే అవి వేసుకోవడం మనకి ఏంటంటే కాయ సైజ్ ఇంకా ఇక పూల లెక్క ఉబ్బిద్ది మనకి, ఊరిది కాబట్టి చెప్తున్నాను. మీకు కావాలంటే కంపల్సరీ ఎవరికైనా సరే మన వీడియో చూసే వాళ్ళు కావాలంటే చెప్పండి, మీ యొక్క స్టేజింగ్ పంటను బట్టి చెప్పగలుగుతాను. సో ఓకే ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టోటల్గా అయితే ఇలా అయితే క్రాప్ సెక్షన్ ఉంది. రైతుకు వచ్చేసి చాలా బాగుంది ఈ సంవత్సరం నాకు అయితే అంటున్నారు. పోయిన ఇయర్ కొంచెం లాస్లో వచ్చిందని వైరస్ రావడం అంటున్నారు. ఈ సంవత్సరం వైరస్ అనేది లేదు కదా ఈ సంవత్సరం మీకు?
లేదు, లేదు.
ఈ సంవత్సరం వైరస్ అనేది లేదని అని చెప్పేసి అంటున్నారు వాళ్ళు. సో ఎంత ప్రజెంట్ ఇప్పుడు ఇంకా ఎంత ఖర్చు అనుకుంటున్నారు మీరు? ఇంకా ఖర్చు ఎంత వస్తుంది అనుకుంటున్నారు సుమారుగా?
ఇంకా 70-80 వేలు.
ఇది కటింగ్ స్టార్ట్ అయ్యేదాకా 70 నుంచి 80 వేల దాకా అనుకుంటున్నారు.
80.
70-80 అంటే 1 లక్ష కూడా ఇది మనం అనుకుంటాం కానీ మనం అనుకున్నంత అయితే ఏది ఉండదు.
పెట్టుబడి బాగా పెట్టితే ఊరుద్ది.
పెట్టుబడి కాస్త ఇది కొద్ది సంవత్సరాల నుంచి పెట్టుబడి పెరిగిపోతుంది మనకి. మనం అనుకునేది 1 రూపాయి అనుకుంటే తీరా చేసే టైంకి 2-3 రూపాయలు అవుతుంది అది. కాబట్టి మనం అనుకున్న ఎస్టిమేషన్ కుదరట్లేదు. రోగం వస్తే మనం ఏం చేయలేం కదా. కాబట్టి సో ఇప్పటికైనా సరే మీరు ఎవరైనా సరే మీరైనా సరే మంచి మందులు వాడుకోండి. కింద డ్రిప్కైనా సరే, పైన స్ప్రేయింగ్ అయినా సరే పూతలో పురుగు లేకుండా చూసుకోండి. పూత ఎక్కడ కూడా డ్రాప్ అవ్వకుండా చూసుకోండి. పూత కొన్ని పూతలు ఏంటంటే మనకి దోమ కానీ వైరస్ కానీ డ్రాప్ అవుతా ఉంటది. అలా కాకుండా చూసుకోండి. బోరాన్ శాతమైన గ్రాండ్ సీన్ అయినా చాలా చాలా మంచి మందులు వాడుకోండి. కాయ సైజ్ ఊరలాగా చూసుకోండి. ప్రతి చెట్టుకి కాయ గుత్తులు గుత్తులాగా ఉండాలి మనకి. గ్యాప్ ఇవ్వద్దు. గ్యాప్ ఇస్తే మనకి లాభం అంటే అక్కడ పోయిద్ది, మనకి లాభం పోయిద్ది. గ్యాప్ ఎప్పుడు కూడా లాభం ఉండదు. రెడ్ లేడీకైనా సరే, 16 నెంబర్కైనా సరే, ఏ పంటకైనా సరే షెడ్యూల్ మార్చకండి, షెడ్యూల్ ప్రకారం నడుచుకోండి. గ్యాప్ ఇస్తే లాభం పోయినట్టు మనకి. అది ఒక గ్యాప్ వచ్చింది అనుకో, అక్కడ లాభం పోయినట్టే కదా. కటింగ్ ఎప్పుడెప్పుడు కటింగ్ అవుతా ఉంటది? ఎన్ని రోజులు ఎన్ని రోజులు కటింగ్ అవుతా ఉంటది?
10
15 రోజులు.
12 నుంచి 15 రోజులు కటింగ్ అయిపోతా ఉంటుంది. 20 రోజులు అంత రోజులు ఉండదు మనకి.
వాళ్ళు ధరగా రాకపోతే డేట్ దాకా ఖచ్చితంగా అయితే 15 రోజులు.
ఖచ్చితంగా అయితే ఢిల్లీ కటింగ్ వచ్చేసి 12-15 రోజులు అయిపోవాలి. లోకల్ కటింగ్ అయినా లోకల్ గా అమ్ముకుంటే మన చేతిలో 20 రోజులు కూడా పట్టింది. ఎందుకంటే కాయ పట్టి రంగు రావాలి కాబట్టి దాన్ని బట్టి ఉంటుంది. సో టోటల్ గా చేను మొత్తం కూడా ఇదే సరౌండింగ్ లాగా ఉంది. మీరు చూసిన వీడియో ఒకసారి తిప్పండి ఒకసారి మనకి ఇట్లా కెమెరా కూడా. అక్క తిన్నావా అక్క? తిన్నావా? ఏం కూర?
మటన్.
మటన్ కూర. అక్క బాగా చెప్తారు. మటన్ కూర. మరి ముక్కలు గట్టిగా పెట్టి, మరి పప్పాయ ఎట్లా లాగుందో అట్టే ముక్కలు గట్టిగా పెట్టి మరి. మంచి చమత్కారం చేస్తుంది అక్క అయితే. మటన్ కూర. సో ఓకే ఫ్రెండ్స్, వీడియో చాలా లాంగ్ అవుతుంది. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ తోటి రైతులు ఎవరైతే మీ పక్కన రైతులు ఉన్నారో వాళ్ళకు కూడా సలహా ఇవ్వండి. వాళ్ళకి ఎవరికైనా సరే మీ ప్రాబ్లం ఉంటే మనకి ఫోన్ నెంబర్ చేయమని చెప్పండి. ఫోన్ నెంబర్ వచ్చి 9951542891. లాస్ట్ చెప్పడం అని చెప్పేసి అనుకోకండి మీరు, ఎందుకంటే నాకు ఫస్ట్లో మర్చిపోయాను కాబట్టి. ఎవరికైనా ఎటువంటి మీ పంట సమస్య ఉన్నా ఏ పంటకైనా సరే మనకు కామెంట్ చేయండి. తెలిసినంత వరకు చెప్పగా సాధ్యపడతాను. సో ప్రతి పంటకి సొల్యూషన్ అయితే మీకు ఇస్తాను కంపల్సరీ. షేర్ మాత్రం చేయండి, ఎందుకంటే షేర్ చేస్తేనే మనకి వీడియో అనేది వైరల్ అవ్వడం జరుగుతుంది కాబట్టి తెలియని రైతు కూడా తెలుస్తూ ఉంటుంది. ఏ పంటకి ఏ మొక్క వేసుకుంటే లాభం ఉంటుంది, ఏ సీజన్కి ఏ పంట వేసుకుంటే బెటర్గా ఉంటుంది, మనకి ఎటువంటి షెడ్యూల్ పాటిస్తే ఇంకా ఎక్కువ అధిక దిగుబడి పెంచుకోవచ్చు, ఎలా తక్కువ అమౌంట్ షెడ్యూల్ పాటించుకోవాలి, అమౌంట్ వచ్చేసి మనకి అధిక దిగుబడి ఎలా పెంచుకోవాలి, టోటల్గా చెప్పడం జరుగుతుంది. Okay, bye friends.